నమస్తే, welcome to S8 news. Mellacheruvu police station పరిధిలో ఎస్ఐ సిబ్బంది రేవూరి రోడ్డు నందు వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒక విద్యార్థి వద్ద కొంత గంజాయి లభించిందని, అతని సమాచారం మేరకు నిఘా ఉంచి జగ్గయ్యపేటకు చెందిన బొజ్జగాని రోహిత్ అనే యువకుడిని అదుపులోకి తీసుకోవడం జరిగిందని, అతని వద్ద 120 గ్రాముల గంజాయి గుర్తించి సీజ్ చేశామని ఎస్పీ తెలిపారు. విద్యార్థిపై, సరఫరా చేసే వ్యక్తిపై, ఇరువురిపై ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేశారు. జిల్లాల్లో గంజాయి వినియోగించే వారి, అమ్మేవారి, సరఫరా చేసే వారి పూర్తి సమాచారం ఉన్నది. అందరిపై నిఘా ఉంచాం. గంజాయి సరఫరా, అమ్మకం, త్రాగటం నేరం. ఈ రకమైన నేరానికి పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటాం. గంజాయి వల్ల యువత భవిష్యత్తును కోల్పోతున్నారు అన్నారు. గ్రామీణ యువత, విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలి. చిన్న చిన్న ప్యాకెట్లలో గ్రామాలకు గంజాయి తెచ్చి యువతకు, విద్యార్థులకు అలవాటు చేసి తర్వాత అధిక ధరలకు విక్రయిస్తారు. ఇలాంటి వారి మాయలో పడొద్దు. గంజాయి మత్తుకు బానిసలు కావద్దు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థుల మీ పిల్లల అలవాట్లను గమనించండి. వారు తప్పుదోవ పట్టకుండా చూడండి. గంజాయి నిర్మూలనలో పోలీసు వారితో సహకరించి, సమాచారం అందించి మీ పిల్లల భవిష్యత్తును కాపాడాలని ఆయన ఎస్పీ తెలిపారు.
సో జిల్లాలో గాంజా గురించి ఇన్ఫర్మేషన్ పెట్టినప్పుడు మేళ్ళచెరువు లిమిట్స్లో ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో ఆ ఇన్ఫర్మేషన్ బట్టి ఎస్ఐ గారు ఫాలోఅప్ చేసినప్పుడు ఒక స్టూడెంట్ దగ్గర ఒక గాంజా దొరుకుతుంది, వెహికల్ చెకింగ్ రేవూరు క్రాస్ రోడ్ దగ్గర. తర్వాత అది సోర్స్ ఎక్కడ అని ట్రేస్ అవుట్ చేస్తే రోహిత్ అని ఒక పర్సన్, రోహిత్ అలియాస్ లోబో రోహిత్ అని ఒక పర్సన్, రెసిడెంట్ ఆఫ్ జగ్గయ్యపేట, అతని ద్వారా వచ్చింది అని తెలుస్తుంది. తర్వాత అతన్ని పట్టుకుంటే అతని దగ్గర నుంచి 120 గ్రామ్స్ గాంజా రికవరీ అయింది. సో ఇతను అక్కడి నుంచి తీసుకొని వచ్చి స్మాల్ ప్యాకెట్స్లో విలేజెస్లో కొంతమంది తెలిసిన వాళ్ళకి అమ్ముతున్నాడు. సో వీళ్ళిద్దరిపైన కేసు పెట్టి రిమాండ్కి పంపిస్తున్నాం. అట్లనే జగ్గాయిపేటలో నెక్స్ట్ ఫర్దర్ సోర్స్ ఏముంది, దానిపైన ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. సో ప్రజలు కూడా విలేజెస్లో వచ్చి ఎవరైనా స్మాల్ ప్యాకెట్స్లో అమ్ముతుంటే దాని మీద మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. సో మీ నైబర్హుడ్లో ఇట్లాంటిది ఏమైనా జరుగుతుంటే మనకు ఇన్ఫర్మేషన్ ఈవెన్ స్టూడెంట్స్ కూడా ఇలాంటి అలవాటుకి వాళ్ళు అడిక్ట్ కావద్దు, అడిక్ట్ అయ్యి వాళ్ళ ఫ్యూచర్ ఖరాబ్ చేసుకోవద్దు అని విజ్ఞప్తి చేస్తూ.